My dear friend, ఎన్నో సాధించాలి, గొప్పగా అవ్వాలి అని ఎన్నో కలలు కంటున్నావా? కానీ కష్టాలు, బాధలు, వైఫల్యాలు, నిన్ను చూసి నవ్వే వాళ్ళ యొక్క మాటలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా? గుర్తుపెట్టుకో, చీకట్లో ఉన్నప్పుడు చీకటిని తిట్టడం కాదు, చీకట్లో ఒక దీపం వెలిగిస్తే ఆ దీపం విజయాన్ని నీ ముందు నిలుపుతుంది. సక్సెస్ సాధించడానికి రెండు ఇంపార్టెంట్ విషయాలు చెప్తా, జాగ్రత్తగా విను. నెంబర్ 1, పేషెన్స్. ఓపికగా ఉండటం నేర్చుకో. ఈ బ్యాంబూ ట్రీ ఉంది కదా, బ్యాంబూ ట్రీ, బొంగు చెట్టు, విత్తనం నాటిన 5 సంవత్సరాల దాకా దాని గురించి ఎవరికీ తెలియదు. ఈ 5 సంవత్సరాలు అది భూమి లోపల పెరుగుతుంది. 6వ సంవత్సరం నుంచి ఒక సంవత్సరంలో 90 అడుగులు ఎత్తు పెరుగుతుంది. నువ్వు కూడా అంతే. నువ్వు నేర్చుకునే పద్ధతిలో కానీ, లేకుంటే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకునే విషయాల్లో కానీ, నీ పరిస్థితులను ఓవర్కమ్ చేసే సందర్భాల్లో కానీ నువ్వు చాలామందికి తక్కువ కనిపించవచ్చు, లేకపోతే కనిపించకపోవచ్చు, నీ గురించి అసలు ఎవరికి తెలియకపోవచ్చు. కానీ వన్ డే ఎవరు ఊహించినంత ఎత్తుకు నువ్వు ఎదుగుతావు, నీకు ఓపిక, సహనం ఉంటే. Number 2, self belief. గ్రద్ద ఉంది కదా, గరుత్మంతుడు. ఈ వర్షం వస్తుంటే వర్షంలో తడవటం తనకి ఇష్టం ఉండదు. అందుకే వర్షం కురిపించే మేఘాల పైన అది తిరుగుతుంది, అక్కడ ఎగురుతుంది. నువ్వు కూడా అంతే. సమస్య వచ్చిన సమస్య పోరాటం కదా, సమస్య పైన నిలబడాలి, సమస్యను ఓవర్కమ్ చేయాలి. ఈ కష్టాలు, బాధలు, వైఫల్యాలు ఇవన్నీ నువ్వు నడిచే దారిలో నిన్ను ఇబ్బంది పెట్టడానికి పడేసిన రాళ్ళు లాంటివి. వాటిని చక్కగా అరేంజ్ చేసుకుని ఒక మెట్లో కట్టుకుని నువ్వు విజయాన్ని సాధించే వైపు ప్రయాణం చేయాలి. అప్పుడు నీకు సక్సెస్ రీచ్ అవుతుంది. ఎవరైతే ఈ పేషెన్స్ అండ్ సెల్ఫ్ బిలీఫ్తో ముందుకెళ్తారో వాళ్ళు సక్సెస్ సాధించడం పక్కా. సో ఇటువంటి Motivation కోసం subscribe to our channel Dr Manneganti and share this information with many. And మీ ఉద్దేశం కామెంట్లో తెలియజేయండి, ఎస్ it is true అని. Thank you for watching.